అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం లైవ్ లో జాయిన్ జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం రజనీ గారు నమస్తే అండి నమస్తే అండి రజనీ గారు పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఓటమిని అక్కడ ఆయన గట్టిగా ఓడించడానికి వైసీపీ ప్లాన్ చేస్తోందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఎందుకంటే పిఠాపురంలో వైసీపీకి సంబంధించినటువంటి ఒక వెహికల్ అందులో వైసీపీ సామాగ్రి ఉంది డమ్మి కనిపించే దాంతో దాంతోపాటు వందల కోట్ల రూపాయలు వైసీపీ పిఠాపురం నియోజకవర్గానికి తరలిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఏమంటారు మేడం అసలు వైసీపీ కార్యకర్తల గారి దగ్గర కానీ తెలుగుదేశం కానీ జనసేన దగ్గర కానీ అసలు ఉండకూడదు అలా పార్టీకి సంబంధించిన జెండాలా క్యాప్లా లేకపోతే ఇంకేమైనా ఉంటాయి కానీ లేదా పాంప్లెట్స్ ఈవీఎం మిషన్స్ ఏం పని సార్ వీళ్ళు ఏమన్నా పసిబిడ్డకి అక్షరాభ్యాసం చేయడానికి తీసుకొస్తున్నారా లేదా ఈ సంవత్సరం ఏమన్నా ఈవీఎం వచ్చిందా ఈవీఎం గురించి ప్రజలకు అవగాహన అవగాహన ఉంది అవగాహన ఒక కల్పించాల్సి వస్తే ఆ బాధ్యత ఎలక్షన్ డిపార్ట్మెంట్ మీద ఉంటుంది ఇళ్ళకేం పని ఎవరిని పిచ్చివాళ్ళని చేయడానికి చూస్తున్నాడు అదే నా భయం సార్ ఇంత వ్యతిరేకత జనాల్లో ఉన్నా కూడా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు ఓడిపోయి వాళ్ళకి సీట్ ఇస్తున్నాడు గమనించండి నేను అనుకున్నాను ఖచ్చితంగా రోజా గారికి రాదు రాంబాబు అన్నకి రాదు కొడాలని అన్నకి ఆయనకి రాదు అనుకున్నా వచ్చేసింది ఏంటిది వాళ్ళు ఎలా గెలుస్తారు ఇంకా వన్ సెవెంటీ ఫైవ్ ఉంటున్నాడు గెలుపు గుర్రాలకిస్తాను సంచులు మూసే గాడిదలకు కాదు అన్నట్టుగా ఏదో కొన్ని కొన్ని స్టేట్మెంట్ మరేమో మాకు అర్థం కావట్లేదు అయితే ఏంటా వీళ్ళ ధైర్యం బీహార్ నుంచి జనాలను తీసుకొచ్చి ట్రక్ లారీలో ఓట్లేపిస్తాడా అసలు ఏం జరుగుతుంది అనేది నాకు అర్థం కాలేదండి బట్ ఇంత ప్రశాంతంగా ఉన్నారండి జగన్ తుఫాన్ ముందు ప్రశాంతత లాగాని కొంత భయంగా ఆలోచన జరుగుతూనే ఉంటుంది ఏంటన ఆలోచన అంటూ మిగతా పార్టీల వాళ్ళు మిగతా వాళ్ళు ఏమో వ్యతిరేకత ఉంది మనం గెలిచేస్తామంటారు శత్రువు ఎప్పుడు తక్కువ అంచనా వీయకూడదు సార్ శత్రువు ఎప్పుడు ఒకడే ఉంటాడు రావణాసుడు నరకాసుడు ఒకడే దేవతలందరూ కట్ట కట్టగట్టుకుని యుద్ధం చేస్తే కానీ అట్లాంటి రాక్షసుని సంహరించలేదు మరి ఇక్కడ ఈవీఎం మిషన్స్ చూడగానే నాకు అప్పుడు అర్థమైంది ఒరిజినల్ ఎలక్షన్ కమిషనర్ పంపించే ఈవీఎం మిషన్స్ వాడి పీక మీద కత్తి పెట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కిడ్నాప్ చేసి ఆ ఇవిఎం మిషన్స్ వాళ్ళు పార్టీ కార్యాలయంలో పెట్టుకొని గుద్దింది ఏ ఫ్యాన్ గుద్దుడుకు గుద్ది మళ్ళీ డౌట్ వస్తుందేమో అక్కడక్కడ జనసేన గుద్ది ఆ ఈవీఎం మిషన్లు మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పేస్తారు మరి ఇప్పుడు బూత్ లో మనం గుద్దే ఈవీఎం మిషన్స్ ఏంటంటే మన జగన్ అన్న డమ్ మిషన్స్ ఆతృతగా పిఠాపురం వాస్తవులు వెళ్ళి దిగి గ్లాస్ గుద్దు పగులేకొద్ది పదునెక్కిద్ది అనుకుంటూ గుద్దేస్తారు గెలుపు చూస్తేనేమో ఆవిడ మీద సానుభూతి రజు గారు ఇప్పుడు దొరికిన ఈవీఎంలు ఏవైతే ఆ వ్యాన్లు పట్టుబడ్డాయో ఏంట అవి డమ్మే ఈవీఎంలు అంటే వాటిని ఎట్లా యూజ్ చేయాలని దాని వెనకాలనేటువంటి వ్యూహం ఏంటి వాళ్ళది అంటే రామాయణం అంతా విని రాముడికి సైతమైంది అన్నట్టు నేను నేను చెప్పింది ఏంటి ఆ ఈవీఎం మిషన్స్ బూత్లో పెడతారు పిచ్చి వాడనలాగా ఆ డమ్మి దాంట్లో మేము గుద్దుతాం ఒరిజినల్ ఈవీఎం మిషన్స్ ఇప్పుడు పార్టీ కార్యాలయం పెట్టుకొని అతను గుద్దేస్తాడు ఇదే అతని గెలుపుకు కారణం ఇలా చేసేటట్టయితే నిజంగానే నూట డెబ్బై ఐదు చోట్ల గెలవబోతున్నాడు గౌరవ జగన్మోహన్ రెడ్డి ఐఎమ్ షూర్ ఎవడైనా గెలిచేవాడు బాగా మార్కులు వస్తాయి అంటాడు అరవై వస్తాయి అంటాడు డెబ్బై వస్తాడు తొంభై వస్తాడు పేపర్ చూడకుండా వంద వస్తుందని చెప్పేవాడు ఎప్పుడు సార్ కానీ ఇతను చెప్తున్నాడు ప్రత్యర్థి ఎక్కడన్నా నూట డెబ్బై ఐదు చోట్ల గెలుస్తానంటున్నాడు ఒక రెండో మూడో పది కూడా అవుతున్నాడు కుదనట్లా ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది ఇంత వ్యతిరేకత నాకు కనపడుతుంది సార్ అమరావతి రాజధాని రైతులు స్కూల్ టీచర్లు దళితులు అంగన్వాడీ వాళ్ళు అసలు మీకు తెలియదు ఏంటంటే పోలీస్ ఆఫీసర్లు పోలీస్ విభాగం సరెండర్ లీవ్స్ ఆపేశారు టిఈడిఎలు ఆపేశారు మేము కూడా ఇతన్ని గద్ద దించుతాం అని నిర్ణయించుకున్నారు ఇంకా వైసీపీలో బలమైన నాయకులు మా జనసేనకి టీడీపీకి వచ్చేస్తున్నారు బిజెపి కూడా మాతో సపోర్ట్ వచ్చింది అయినా కూడా స్టాండ్ మారలేదండి వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు ఓడిపోయే వాడని కూర్చోబెడుతున్నాడు సరే ఈసారి ఆట అల్లా ఉండదు సార్ అతను ఓడిపోతే జీవితాంతం చెరసాల్లో ఉండాల్సి వస్తుంది కాబట్టి గెలుపు కోసం ఏవైనా చేసేస్తాడు బూతులో ఒక్కొక్కడిని కోటి రూపాయలకి కొనేస్తాడు ఈ సున్నాతో పడ్డు ఆ సున్నతో పడ్డు ఎదురు సున్నాకి పడాలి కదా సున్నాకి పడని వాడితో పీకల మీద కత్తులు పెట్టి ఇళ్లలో వాళ్ళని బెదిరించి కిడ్నాపులు చేసి కేవలం మిషన్ మారిస్తే చాలు కెలికతం దుకాణం మళ్ళీ అతనే వస్తాడు అంటే పారిపోతాం సార్ ఢిల్లీకి సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాం అంత భయానక పరిస్థితులు ఉన్నాయి సార్ రాష్ట్రంలో రజనీ గారు ఇప్పుడు అంతా ఎలక్షన్ కమిషన్ అండర్లో ఉంది ఇప్పుడు పోలీసులు కావచ్చు ఇతర అధికారులు కావచ్చు ఎలక్షన్ కమిషన్ అండర్లోనే పనిచేయాల్సిన పరిస్థితి కానీ ఇప్పుడు ఈ తతంగం అంతా జరగబోతుందని చెప్తున్నారు అంటే చేతులు కట్టుకుని కూర్చుందా ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు వా వాళ్ళ కనుసలలో కూడా అధికార వైసీపీ ఈ విధంగా చేస్తుందని భావిస్తున్నారు సార్ ఇలాంటి విషయాలు ఎలక్షన్ కమిషన్ ఈవీఎం మిషన్ దొరకగానే అసలు అక్కడ అభ్యర్థిని సైతం ఎత్తి బయట వేయాల్సిన పరిస్థితి సార్ ఏం అవసరం అమ్మా నువ్వు ఈవీవం మిషన్స్ తెప్పిస్తున్నావు ఎవరికి నేర్పిస్తున్నావు ఇది ఇదిగోండి ఈవీఎం మిషన్ మీరు దాంట్లో ఫ్యాన్కే గుద్దాలని చూపిస్తావా వాళ్ళకి తెలియదా నువ్వు నేర్పిస్తావా నువ్వు ఆడపిల్లలకి ఇచ్చిన పిల్లలకి అక్షరాభ్యాసాలు నేర్పించడానికి వచ్చావా గతంలో ప్రజారాజ్యంలో చేసినప్పుడు ఇలాగే ఈవీఎం మిషన్స్ తెచ్చుకున్నావా ఈసారి ఎందుకు తెస్తున్నావు అది నా ఓడించాలి అని తప్పనతో దొంగ ఈవీఎం మిషన్లు పెట్టేస్తారా అసలు ఈ మిషన్ మీ దగ్గరకి ఎందుకు వచ్చింది దీన్ని ఎవరు అమ్మారు తిరిగి సృష్టికర్త ఎవరు అంటూ ఈ పార్టీకి ఎప్పుడు అరెస్ట్ చేసి ఎలక్షన్ రూల్స్ కి విరుద్ధంగా వెళ్లారా లోపల అరే మేము కార్లో ప్రచారానికి మధ్యలో వాటిక వీడికపోతుంటే సార్ మా కార్లో పాంప్లేట్లు కూడా ఉంటే చించి పక్కన పడేస్తారు సార్ మొన్నటి రోజు కారులో అంటే యాభై వేలు డబ్బులు ఉన్నాయండట అయితే ఒక ఫ్యామిలీ అనమాట పాపం భార్య యాభై వేలు తెచ్చుకుంది భర్త ఒక లక్ష రూపాయలు తెచ్చుకున్నారు యాభై వేలు దొరకాలి లక్ష రూపాయలు దొరకకూడదు అంటూ గలటా చేసేసుకున్నారట సో ఇటువంటి పరిస్థితుల్లో ఇన్ని రూల్స్ పాట పాటిస్తూ ఇట్టించేళ్ల లోప నూట సార్లు డిక్కీ లేపి డాష్ బోర్డు తీయండి అది తీండి ఇది తీయండి అనేవాడు ఏం రోగమా ఈవీఎం మిషన్లు కనపడుతుంటే దాంతో ఏం అవసరం ఉందని తీసుకొస్తున్నారు పిఠాపురానికి ఇవాళ ఈవీఎం మిషన్స్ వస్తాయి రేపు కడప బాంబులు కూడా వస్తాయి ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని గెలుపు కోసం ఏమైనా చేసేస్తారా మనిషి చంపేస్తారా చంపించేస్తారా తొక్కిసరాట్లో లాగిచ్చేస్తారా సో ఇలాగా తొప్పిసలాట్లు జరుగుతూ బ్లేడ్తో దాడులు జరుగుతున్నాయి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి సెక్యూరిటీ మీద దాడులు అంటే పిఠాపురం మీద ఎక్కువగా ఫోకస్ ఏమైనా పెట్టినట్టుగా కనిపిస్తుందా ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఈసారి కూడా గతంలో రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితి మనం చూసాం అసెంబ్లీలోకి ఎంటర్ కాకూడదు పవన్ కళ్యాణ్ అని ఏమైనా బలంగా గట్టిగా అక్కడ వైసీపీ ప్రయత్నాలు చేస్తుంది అనుకోవాలా అలాగే కనిపిస్తున్నాయా ఈ జరుగుతున్న పరిణామాలు సార్ నాకు ఈసారి పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే ముఠామేస్తూలో చిరంజీవి గారిని చూస్తున్నట్టు ఉంటుంది సార్ ఎలక్షన్ కోసం ప్రత్యర్థిని ఇబ్బంది పెడుతుంటే అటువంటి టైంలో భారీ మెజారిటీతో గెలిచినటువంటి తరుణం అసెంబ్లీలో ఆయన ఎంటర్ అవుతుంటే ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించుకుంటే మా రోమాలు ఎక్కపడుస్తాయి సార్ అసలు నిజంగా బాహుబలి ప్రమాణ స్వీకారం ఉంటుంది చూడండి అంటే బల్లాల్ది కదండి బాహుబలిది ఆ రీసౌండ్ మాకు ఇప్పటికీ వినపడుతుంది సార్ ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టడం కోసం అందరూ కష్టపడి పనిచేస్తున్నారు ఈసారి పిఠాపురం భారీ మెజారిటీతో అన్నయ్య అసెంబ్లీలో అడుగు పెడతారు రాష్ట్ర వ్యాప్తంగా రాని మెజారిటీ పిఠాపురంలో వస్తుందండి ఎన్ని ఎత్తులు వేసినా దాన్ని చిత్తు చిత్తుగా ఓడించడంలో అన్నయ్య కీలకంగా ఉంటాడు అన్నతో కాదు గేమ్స్ వారు వన్ సైడ్ అవుతుందండి హండ్రెడ్ పర్సెంట్ మేము ఇలాంటి ఈవీఎం మిషన్స్ రేపటి రోజు కడప బాంబులు రావచ్చు రేపటి రోజు ెదిరించవచ్చు ప్రతి వాడిని ఎక్కువనేయొచ్చు డబ్బులు అయితే తీసుకుంటారు కానీ ఓటు మాత్రం పవన్ కళ్యాణ్ గారికి పడుతుందండి ఇటాపురం వాళ్ళందరూ ఏకగ్రీవంగా చెప్పినటువంటి మాట వంగా గీత గారు అంటే గతంలో మేము ఆదరించిందే అమ్మాయిని దగ్గర తీసిందే ప్రజారాజ్యం బొమ్మ చూసిన ఆయన ఈ రోజు ఆవిడ సింగిల్ గా పోతారు ఇంకోటి పోతారంటే అప్పుడు మీరు నిలబడలేదు కాబట్టి అటువైపుడు ఎవడో గెలిచినాడు మీరే వస్తే ఇక అది ఎట్లా ఉంటుంది సార్ మీరు ఏం భయపడకండి గెలుపు మీదే అంటూ ప్రతి ఒక్కరూ మాటివ్వడం వేరండి ఏ రోజు నోరు తడగని అంటే అంత ఇదిగా అభ్యర్థన చేయలేదండి ఆయన అసలు అభ్యర్థిస్తుంటే మా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తుంటాయండి రోజు మిమ్మల్ని లేదు అభ్యర్థిస్తున్నాను ఒక్కసారి గెలిపించండి అంటే మాకు నిజంగా చాలా బాధేసిందండి అంత పరిచామా మేము మా అన్నని రెండు చోట్ల ఓడించి దశాబ్ద కాలంలో ఆ తప్పు అనిపించినా మాకు అనిపిస్తుంది భయంకరమైన బాధతో ఆ తప్పు దిద్దుకుంటున్నారండి ఈరోజు భీమవరం వాళ్ళు కానీ గాజు అక్క వాళ్ళు కానీ మళ్ళీ మా అన్న రాలేదు అని ఎంత బాధపడుతున్నారో ఎంత మంది చెప్పారు ఒకవైపు ముద్రగడ పద్మనాభం గారు అక్కడ ఇన్ఛార్జీలు మిథున్ రెడ్డి కావచ్చు దాడిశెట్టి రాజా కావచ్చు ఇట్లా చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు కాపు ఓట్లని భయంకరంగా చీల్ చేయబోతున్నారు పవన్ కళ్యాణ్ ని ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలోకి ఎంటర్ కాకూడని చెప్పి ఒక త్రిముఖ వ్యూహాన్ని అక్కడ అమలు పరుస్తున్నట్టుగా వైసీపీ కనిపిస్తుంది ఇవన్నీ ఎదురెడ్డి గెలిచే పరిస్థితి ఉందా కాపులు అంటే ఒకడు చెప్తే వింటే పెట్టుకోండి గారు చెప్తే వింటే లేకపోతే ఆ తాడి చెట్టు ఆయన ఎవరో మాకు తెలియదు ఆయన చెప్తే వింటే ఎవరు వర్మ గారు ఎవరు నేను లాస్ట్ వర్మ గారు గెలుస్తున్నారంటే అదేంటి వర్మ మా కాపుల కాపుల్లో వర్మగడు ఉంటారా అంటే కాదమ్మా వర్మ అంటే అర్థం కావట్లేదా వాళ్ళు ఎక్కువ కామంటి అంటూ చెప్పారు మరి ఎట్లా గెలిచారు అంటే వాళ్ళకి నచ్చినోడు కోట వేస్తారు కానీ ఒకడు చెప్పినోడు కోటే ఏడిసారు ఇవాళ వాళ్ళకి నచ్చింది అధినాయకులు అక్కడ అధినాయకుల్లో కాపు అనేది చూడరు సార్ అధినాయకుడు అంతే వాళ్ళకి నచ్చేవాడికి ఓటేసుకుంటారు ఈరోజు ముద్రగడ మనం కాపు మనం కాపులకి ఏ చేయాలి ఇవన్నీ చూడరండి అరే నీకు రోగం వస్తే మంచి వైద్యుడి దగ్గరికి వెళ్తావా మన కులపూడి దగ్గరికి వెళ్తావా ఈరోజు వాళ్ళకి అన్యాయం జరిగిందంటే గారి దగ్గరికి వెళ్ళారు అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు లేరు ఆ పార్టీ లేదు ప్రజారాజ్ ఉన్నప్పుడు వంగగారు గెలి వంగ గీత గారు గెలిచారు ఏది చిరంజీవి గారి గ్రేస్లో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చి కూర్చున్నా వంగగారు గీత గారు గెలుస్తారా వర్మగారు వెనకాల నడిచినటువంటి మా కాపులు ఈ రోజు ముద్రగడ అనకాల వెళ్తారా ముద్రగడ గారు స్థాన స్థానబలం కల్లా ఆయన ఆయనకి అక్కడ ఇల్లుందా ఉంది ఏం చెప్పి చేస్తారు ఆయనకి అంత పదవే ఉంటే ఆయనకే ఇచ్చిండే పరిస్థితి ఇవ్వకుండా గారికి ఇచ్చి తెప్పర ఎనివే ఎవరు వచ్చి తలకిందులుగా తపస్సు చేసిన పిఠాపురం గెలుపు పక్క గారు భారీ మెజారిటీతో మా అన్నని గెలిపిస్తారు ఆయన జనాల్లో సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు తన కుటుంబాన్ని సైతం తీసుకొచ్చి పిఠాపురంలో ఇదే నా ఇల్లు అని తీర్మానించుకున్నటువంటి సన్నివేశం అందరం చూసామండి ఆయన అడగట్లేదు అభ్యర్థిస్తున్నాను అన్నప్పుడే మా రెండు కళ్ళు నీళ్లు గారిపోతూ ఈ రోజు ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిలో స్పందన బిగిరైందండి రాష్ట్రం మొత్తం పిఠాపురం వైపే చూస్తుంది కాదండి దేశం మొత్తం పిఠాపురం లాగా చూసేలాగా మానైతే గారు namaste